చంటి అలాగే నివేద వాళ్ళిద్దరూ కూడా ఒకే బెడ్ మీద పడుకొని ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రవిబాబు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా చంటి, నేను గురిపెట్టిన కాయని నువ్వు కొరుకుతావా అని చెప్పి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక నివేద అయితే చంటి మీద తలపెట్టుకొని అలా నిద్రపోతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా మంచం మీద నిద్రపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రవిబాబు ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ కిటికీలో నుండే చాలా సీరియస్గా పిలుస్తూ ఉంటాడు. రేయ్ చంటి, రేయ్ చంటి అంటూ చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అయినా నివేద అలాగే చంటి వాళ్ళిద్దరికీ కూడా స్పృహ ఉండదు. స్పృహ ఉండకపోయేసరికి అక్కడ ఉన్న రవిబాబు మాత్రం రేయ్ చంటి, రేయ్ చంటి అంటూ చాలా సీరియస్గా పిలుస్తూ ఉంటాడు. అయినా సరే చంటి అలాగే నివేద అక్కడే అలా మత్తులో పడుకొని ఉంటారు. ఇక అది చూసి రవిబాబు ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి, అసలు నివేదని వీడు సొంతం చేసుకున్నాడేంటి, నా సొంతం చేసుకుంటానని అనుకున్నాను కదా, ఎందుకు ఇలా చేశాడు అంటూ రవిబాబు చాలా సీరియస్ అవుతూ అలా అటువైపుగా వెళ్తాడు. అటువైపుగా వెళ్ళేసరికి ఇంతలో అటుగా చాముండి వస్తుంది. చాముండి వచ్చి రవిబాబు అవతారం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రవిబాబు, ఏంటి ఏంటి బావా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు బావా, ఈ ఫామ్ హౌస్లో ఎవ్వరూ ఉండరు, అలాంటిది నువ్వు ఇక్కడికి రావడం ఏంటి, నీ అవతారం ఏంటి, నీ చేతులకి ఈ మల్లెపూలు ఏంటి, అసలు నువ్వు ఈ అవతారంలో ఎందుకు ఉన్నావు బావా అని చెప్పి చాముండి రవిబాబుని అడుగుతూ ఉంటుంది. దాంతో రవిబాబు అయితే ఆగు, ఇప్పుడే నేను షాక్ తిని వస్తే నువ్వు ఇలా మాట్లాడతావేంటి అని చెప్పి రవిబాబు అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చాముండి అయితే ఏమైంది బావా, ఈ ఫామ్ హౌస్లో ఎవరూ ఉండరు కదా, నువ్వేంటి డోర్లు కొడుతూ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే రవిబాబు అయితే ఎవరు ఉండరు కాదు, ఇక్కడ ఉన్నారు ఉన్నారు, నీకు అసలు సంగతి తెలియదు కదా, రా చూపిస్తాను నాతో పాటు అంటూ రవిబాబు రవిబాబు వెంటనే చాముండిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి చాముండి అయితే ఆగు బావా, ఏం చూపిస్తావు, ఈ ఫామ్ హౌస్లో ఎవరు ఉండరు కదా, మరి ఇక్కడ ఏముందని చూపిస్తావు, నువ్వు ఈ అవతారంలో ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. దాంతో రవిబాబు చాముండిని తీసుకొని వెళ్ళి చంటి నివేదాలను చూపిస్తూ ఉంటాడు. అది చూసి చాముండి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంటి నివేద వాళ్ళిద్దరూ కూడా ఒకే బెడ్ మీద అలా స్పృహ లేకుండా పడుకోవడం చూసి వాళ్ళైతే షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక చాముండి షాక్ అయ్యి ఏంటి చంటి ఎంత పని చేశాడా అని చెప్పి చాముండి అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా షాక్లో ఉంటారు. ఇక ఈ విషయం వెంటనే చంచలమ్మ అత్తయ్య వీళ్ళందరికీ తెలియాలి. పద పద బావా ఇప్పుడే వెళ్దాం మనం, వెళ్ళి సింధూర అలాగే చంచలమ్మ అత్త వీళ్ళందరికీ చెబుదాం పద బావా అని చెప్పి చాముండి రవిబాబుని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక చంటి అక్కడే అలా స్పృహ కోల్పోయి ఉంటాడు.